అంటే నువ్వు పూలు పెట్టుకునికి నా కొడుకు పూలు కోయాలని, మళ్ళీ నా కొడుకును కూడా తీసుకుపోవు అంట.
నా కొడుకు కూడా ఇంకా నేను అందరు తీసుకుపోతలే, నువ్వు ఇంటికాడ డ్యాన్స్ చేస్తుండు. నేను ఏమంటే బగ్గి మీద పోతున్నాను అందుకు దేరా.
చెప్పు చెప్పు, వీడియో చెప్పు.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో అందరికి వచ్చేసి ముందుగా అయితే గుడ్ ఈవినింగ్ అనమాట. ఈరోజు వచ్చేసి నేను పెళ్ళికి వెళ్తున్నాను. సో ఏంటంటే కడపకి. అక్కడ ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక కలవచ్చు వచ్చి.
బా.
అంటే కలవాలనుకున్నారు చెప్తున్నా లేనే, నేనేం పెద్ద యూట్యూబర్నే కాదు కానీ అబ్బా అంటున్నావు. ఎవరన్నా నేను ఇష్టం ఉన్న వాళ్ళు అంటే దగ్గర దాపుల్లో ఉంటే ఎవరన్నా వచ్చి కలవండి అని చెప్తున్నాను.
కరెక్ట్, నీకు ఎగ్జాక్ట్ నువ్వు యా ఊరికి పెళ్ళికి పోతున్నావు నువ్వు తెలిసే?
తెలీదు, కడపకని తెలుసు.
మళ్ళీ కడప అంటే ఊరికి వాళ్ళు పాపం వాళ్ళు ఆడొచ్చి కలిసాలా ఏం కలిసాలా ఊరికి చెప్పడా అయిపోయినా.
ఆడపోయినాక మళ్ళీ వీడియో తెచ్చులే, వీడియో తీసి పెడతా.
అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పెళ్ళికి అయితే రెడీ వెళ్తుంది.
ఎట్రా?
బా, వాడు బట్టలు.
వీళ్ళంతా నన్ను సన్న గోడట్లేదు ఫ్రెండ్స్. దేరా they. So ఏంటంటే పూలు లేవు, పూలు మాకు subbu allagaddaలో ఇంకొక సిస్టర్ వచ్చిందా. నేను ఒక్కదానంటే ఎట్లా ఒకటి పెట్టుకొని పోయింది, ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇంకా ఇద్దరం.
ఫ్రెండ్స్, మీకు వచ్చింది తెలుసా, ఈరోజు ఫారెస్ట్లో పీతల వీడియో కోసం పోయింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్, దాని బొక్కలో చేపెట్టి పీతలు పట్టుకొని, అబ్బో వద్దులేండి, వ్యూస్ కోసం ఎంత కష్టపడుతుందో ఫ్రెండ్స్ మీ సుబ్బు. నాకైతే వీడియో తెచ్చి అర్థమయ్యింది. అంటే యాక్చువల్లీ ఇంతవరకు సో మొత్తానికి అయితే వ్యూస్ కోసం అయితే చాలా కష్టపడుతుంది. సో అడవిలో వీడియోలో కొంచెం బాగా చూస్తా అని చెప్పేసి ఫ్రెండ్స్ అక్కడ వెళ్తున్నారు. కానీ అడవిలో ఒక్క చిన్న తప్పు కూడా చేయకుండా సింపుల్గా వెళ్ళి, మీరు అన్నట్టుగా అడవిలో మంట పెడుతున్నారు కానీ అది కూడా నీళ్ళ పక్కనే పెట్టుకొని, అది అయిపోయిన వెంటనే, వంట వండది అయిపోయిన వెంటనే దాన్ని ఆఫ్ చేసేసి, బాగా నీళ్ళతో ఒక చుక్క కూడా నిప్పురవ్వ లేకుండా బాగా క్లీన్గా ఆఫ్ చేసి వచ్చేస్తున్నారు అనమాట.
ఆఫ్ చేస్తాను.
అక్కడ ఏం చేయకుండా.
అడవిలో అబ్బి అగ్గి ఎందుకు పెడతాము?
అంటే ఆడ వండుతున్నారు కదా, ఏ పొరపాటున ఏమన్నా ఇత్తాది అని వాళ్ళ డౌట్ అనమాట.
ఏం చేయము, ఆఫ్ చేసి వచ్చాం.
అదే అదే కానీ సో అది ఫ్రెండ్స్, మీకు కావాలంటే దాంట్లో ఉంటుంది. ఏ దాంట్లో subbu allagadda ఛానల్లో ఉంది చూడండి. తను వాళ్ళ అక్క కలిసి ఇద్దరు వెళ్ళి పీతలు పట్టుకొని వీడియో తీశారు. అబ్బో వద్దులేండి ఫ్రెండ్స్, ఆ బుస్సా పెడతారు పంది పిల్లలు లెక్క బుస్సు బుస్సు.
అది ఎగుమరం తెలుసా నీకు? ఇంత ఎత్తుంది అది, ఎక్కాలా లేదా?
అదే.
ఎక్కుకుంటూ పోతుంటే ఎత్తు వస్తున్నాయి.
సో ఇంత ఇంతలా ఎంతలా పట్టినావు పీతలు? సో అంతంతలా పీతలు అయితే పట్టిందంటే రోజు. ఓనా?
అది వచ్చేసి ఏంటంటే ఫస్ట్ అట్లా గుంతలోకి పోయినామా, అక్కడ ఉంటాయని, అక్కడ లేవు అవి. ఇక్కడ వార్లమ్మట ఉండయి. ఊరికి అనవసరంగా టైం అంతా వేస్ట్ చేసుకున్నామే అనిపించింది.
సరే సర్లే, పూలు కోసుకుంటున్నా. ఏంది మీ కుక్క రాలే ఇంకా?
అడిగాను కామ, బ్యాగ్ లేదు మాకు, బ్యాగ్ లేదు, పెట్టుకొని ఏం చేయాలో అర్థం కాదు.
సరేనా?
ఏం పీకేది ఏముంది కూడా.
కదా అందరం. మాకు బర్రె లేకుంటే మా సైన్యం కదులు. మా బర్రె లేకుండా.
ఫ్రెండ్స్, వీళ్ళైతే పోవాలని సన్న ప్రయత్నించారు. ఈమె మాత్రం తోలుకుపోదంట, ఈ నొక్కనే తోలుకుపోతా అంట. ఈమె చూడండి బ్యాగ్ పట్టుకొని తిరుగుతుంది, వాడు బ్యాగ్ వేసుకొని తిరుగుతున్నాడు. చెప్పే.
ఏమైంది, రెడీ అయినాం. లారీ ఎక్కుతాం మేము, దెబ్బ దెబ్బ ఎక్కుతాము.
ఏందిమా అన్నం తీసుకుపోతుంది అమ్మ, నిన్ను తీసుకోదంటనా? నిన్ను తీసుకోదంటనా?
నువ్వు తీసుకోదని కాదు, ఏడు చెప్పి ఏడిపియాలన్నట్టుంది నీ కథ, నాకు అర్థమైపోయింది.
ఆహా.
కవర్ చేస్తాను మళ్ళా.
ఎట్టా?
నేను తీసుకుపోదంట అని నువ్వే వినిపించను.
ఇదిగో.
ఐమి చూడు నన్ను దుబ్బుతుంది, నేను రాపు అంట. ఓ.
తిను, ఇదిగో, ఇది నీకు, ఇది నాకు. తిను.
నువ్వు తినరా.
నాకు వద్దనక్క.
తెల్లవై తినాలా.
నేను తెలవేలా తినాలి.
దివ్యను బో దివ్యాను అంత దివ్యను.
ఇంకేంటి విశేషాలు?
ఏముంది, మాకు డబ్బులు ఇచ్చే ఖర్చులకి అంత ఇంత పట్టుకొని పోతాం. నా చెల్లెసులు.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బు అయితే పెళ్ళికి వెళ్ళింది. నేను, అస్సమ్మ, దాముగాడు ముగ్గురు అయితే ఇంటికాడం. సో పొద్దున్నే వాళ్ళకి ఇద్దరికి 2 దోశలు తీసుకొచ్చి ఇచ్చేస్తాను, వాళ్ళు తినేశారు, గమ్ము ఉన్నారు. సో ఇప్పుడే బర్రెలు బాగా బర్రెల కొట్ట నీట్గా చేసేసాను. నేను కూడా జస్ట్ ఇప్పుడే జస్ట్ కొంచెం రెడీ అయ్యాను వీడియో తీద్దామని. ఫ్రెండ్స్, అన్ని పనులు చేస్తున్నాం ఫ్రెండ్స్, బర్రెలు చూసుకుంటున్నాము, పొలము చూస్తున్నాము, పండ్లు చూస్తున్నాము, subbu allagadda ఛానల్ ఆ వీడియోలో కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఫ్రెండ్స్ మీకు తెలియదు ఏం కాదు, మన లైఫ్ అంతా ఎలా ఉండేది అంతా మీకు తెలిసిందే. సో కావాలా మనీ సంపాదించాలి కాబట్టి ఏది దొరికితే అది ఎంత కష్టమైనా సరే పని చేయనీకే ప్రయత్నిస్తాం అనమాట. సో అదేవిధంగానే మా సుబ్బు, ఆ subbu allagadda ఛానల్ని వాళ్ళ అక్కతో కలిపి ఫారెస్ట్ ఛానల్ వీడియో తీయడానికి, కుకింగ్, ఫారెస్ట్, ఈటింగ్, సో ఏదో ఒకటి ఫ్రెండ్స్ తొందరగా ఏదో ఒక విధంగా చేసి అయితే డబ్బులు సంపాదించాలి. ఏదో ఒకటి అంటే మళ్ళీ కిడ్నాప్లు ఏం చేయలేం కదా. సో మన కష్టాజీతంతో ఏదైనా చేయాలనే ఉద్దేశంతోనే సో ఆ పని చేస్తున్నాం. పండ్లు అయితే పెడతాం, పండ్లం కడుతుంది ఆల్రెడీ టెంకాయలు కొట్టించి పెట్టాము 300 దాకా అక్కడే ఉన్నాయి. ఏమంటే వర్షం ఫ్రెండ్స్ చూడండి, ఫుల్ వర్షం చూడండి. జస్ట్ ఇప్పుడే వెళ్తారు ఇచ్చింది, బయటకు వచ్చి వీడియో తీస్తున్నా. అది ఫ్రెండ్స్ మొత్తానికైతే మా సుబ్బు పెళ్ళికి వెళ్ళింది. ఆ సమ్మధము మేము ఉన్నాము. పొలం గురించి అయితే రేపు వీడియో చెప్తానండి, పొలం ఎట్లా ఉంది ఏం కథ అనేది రేపు చూపిస్తానండి పొలం దగ్గరికి వెళ్ళి. సో ఇప్పటికైతే సేద్యాలు చేపిస్తున్నాం ఫ్రెండ్స్. ఒక మిల్లర్ కొట్టించినాక బూటు కూర అనేది ఒకటి తోలిచ్చి పెట్టాను. సో మిగతా ఎందుకు చేయలే ఏం కథ అనేది నెక్స్ట్ వీడియో చెప్తాను. దాని తర్వాత ఏంటంటే మన కోడి మళ్ళీ కొత్తగా ఒక కోడి పిల్లలు అయితే లేపింది. సో ఆ పిల్లలు మొత్తం వచ్చేసి దండిగా లేపింది ఫ్రెండ్స్.
8 పిల్లలు ఏం తెప్పింది. ఎక్కడ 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 అయ్యోండి. సో వాటిని 3 రోజులు కాపాడాలని అట్లా పెట్టేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా కోడి పిల్లలు, మా బర్రెలు ఏమి ఏందో ఉంగా నానా ఏంది పక్షా ఏంది పక్షి పచ్చి ఏంది.
వచ్చింది.
సో మా దాము మాటలైతే బాగా వస్తున్నాయి. ఊర్లో ఎవరు లేరు ఫ్రెండ్స్, రాది జనం పోయారు. వాళ్ళతో పాటు మీ సుబ్బు కూడా పోయింది. నేనైతే పొద్దున్నే బర్రెల గడ్డి అన్నీ తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు మన కోళ్ళకు అన్నిట్లకు పెద్ద రాయుడు ఇదే అనమాట. సింగల్గా తిరుగుతుంది. యాడికి రా ఓయ్, ఇంకొకడే మెయిన్కి పోయింటాయి అన్నీ. సో ఒకటే ఇప్పుడు గుడ్డు పెట్టి బయటకు వచ్చింది. ఇంకోటి ఫ్రెండ్స్, మన గేట్ అయితే ఈ రోజా రేపా అనేటట్టు సాగుతూ ఉంది వాడు. ఇంకా అంతే కదా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి ఇచ్చినామంటే ఏం మాట్లాడడం, వేరే వాళ్ళతో ఏమైనా మాట్లాడచ్చు. సో మా వాడు ఈ రోజా రేపా అనేటట్టు చెప్తున్నాడు, తొందరగా అయితే వస్తుందంట. దాని తర్వాత ఏంటంటే కిచెన్ కూడా 3/4% అయిపోయింది ఫ్రెండ్స్. జస్ట్ ఇంకా 25% ఉంది అంతే. ఆ 25% అయిపోతే పూర్తిగా మీకే చూపిస్తాను. ఇది మాత్రం గేట్ రాకముందుగా పూలు కూడా పోసేసింది. సో కొత్తగా మన గార్డెన్లో పూసిన పువ్వు దీనికి ఏదో పురుగు పట్టినట్టుంది అప్పుడే. సో ఎర్రమందార చెట్లు అయితే రోజుకో పువ్వు అయితే పూస్తున్నట్టుంది. దీనికి ఏదో పురుగు పట్టినట్టుంది ఫ్రెండ్స్. కొంచెం పొలం స్టార్ట్ అయితే దీనిలో కొన్ని మందులు కొట్టినామంటే ఇవి బాగుంటాయి. ఏంది మా తిప్పి చేసుకునేవా? పాపం జలుబులు దగ్గులు అసలు ఆరోగ్యాలు బాగాలేవు ఫ్రెండ్స్ ఈ జనాలకి. పోయి ఇంట్లోకి వా వచ్చినా కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికి మా వీడియో ఇదే ఫ్రెండ్స్. రేపు మా సుబ్బు పెళ్ళికి వెళ్ళింది కదా, పెళ్లి దగ్గర నుంచి ఏమైనా వీడియో తీసుకొచ్చే వీడియో కూడా అప్లోడ్ చేస్తాం చూడండి. ఓమా ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. అయ్యే ఏంది నాన్న ఏందో చూపించంట ఫ్రెండ్స్ దాము. ఏంది నాన్న పువ్వా? పెద్ద పువ్వులే. టెంకాయలా? టెంకాయలు ఉన్నాయంట ఫ్రెండ్స్ ఆ చెట్టుకి. సరేలే.